ఏఐని యూస్ చేస్తూ పిల్లల్ని పుట్టించారంటే మీరు నమ్ముతారా?
ఇదేంట్రా అయితే?
అంటే
ఎస్, మీరు వింటుంది నిజమే. ఇప్పటిదాకా మీరు ఏఐని గిబ్లీ ఎఫెక్ట్ కోసం, మెయిల్స్ ని రాయటం కోసం లేదా వెబ్సైట్ కోసం వాడారు కదా. అంటే మిషన్లకు మిషన్ పుట్టిందని అనుకుంటారు. కాదు, ఇది హ్యూమన్స్ కి హ్యూమన్ బేబీ బోర్న్ అవ్వటం అయితే జరిగింది. రెగ్యులర్ గా ఐవీఎఫ్ ప్రాసెస్ లో జనరల్ గా ఏం చేస్తుంటారు, స్పర్మ్ ని ఇంజెక్ట్ చేసి ఎగ్స్ ని బిల్డ్ చేస్తూ ఉంటారు కదా. హ్యూమన్ ఎర్రర్స్ వల్ల చాలా వరకు ఐవీఎఫ్ ప్రాసెస్ లో మనకి సక్సెస్ రేట్ తక్కువగా ఉండడం జరుగుతుంది. బట్ ఏ హెల్దీ స్పర్మ్ ని సెలెక్ట్ చేసుకొని దీని ద్వారా ఫైవ్ ఎగ్స్ ని డెవలప్ చేయడం అయితే జరిగింది. దాంట్లో ఫోర్ ఎగ్స్ అలైవ్ గా ఉండి దీనికి రిజల్టే ఒక బేబీ బాయ్ డెలివర్ అవడం జరిగింది. సో దీనివల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈవెన్ ఇన్ మెడికల్ ఇండస్ట్రీ, అందులో కూడా ఐవీఎఫ్ లాంటి ఇండస్ట్రీలో హ్యూమన్ ఎర్రర్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. అలాంటి వాటిల్లో కూడా ఈ ఏఐని యూజ్ చేయటం వల్ల సక్సెస్ రేట్ ఇంప్రూవ్ అవటం జరుగుతుంది. ఇక రాను రాను ఏఐ మొత్తం బైపాస్ సర్జరీలు అలాగే బ్రెయిన్ సర్జరీస్ చేసినా గానీ ఆశ్చర్యపడాల్సి లేదు. ఈ టెక్నాలజీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? Let me no, ఖచ్చితంగా కామెంట్ చేయండి.